చేనేత కార్మికుల కష్టాన్ని గుర్తించి వారు ఆర్థికంగా ఎదగాలని, చేనేత వృత్తి అభివృద్ధి చెందాలని చే నేతన్న పొదుపు, నేతన్న భీమా, నేతన్న భరోసా అమలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జనగామ పట్టణ కేంద్రంలోని వీవర్స్ కాలనీ పన్నెండవ వార్డు నందు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం జిల్లా అధ్యక్షులు సామల పరమేశ్వర్, కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం పట్టణ అధ్యక్షులు బొంతపల్లి నాగరాజు, క్లస్టర్ చైర్ చైర్మన్ కోడం శ్రీనివాస్, పదకొండవ వార్డు అధ్యక్షులు మొనగందుల వెంకటేష్, సీనియర్ నాయకులు కొండ శ్రీనివాస్, యోగగందుల వెంకటేష్, బిర్రు సత్యనారాయణ, పన్నెండవ వార్డు యూత్ అధ్యక్షులు బత్తిని వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ చేనేత కార్మికుల కోసం ఇప్పుడు తెలంగాణ చేనేత అభయహస్తం అనే పథకాన్ని మనకు ఇంప్లిమెంట్ చేసిర్రు. ఇప్పుడు మనకు చేనే చేనేత అభయహస్తం అని మనకు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. మనకు ఆరు గ్యారెంటీల మన మన పథకాలు ఏం లేవు. అయినా మన చేనేత కార్మికుల కృషి వల్ల మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు మూడు మంచి ఇంప్లిమెంట్ స్కీమ్స్ పెట్టింది. ఆ ఇంప్లిమెంట్ స్కీమ్స్ చేనేత అభయహస్తం అని పేరు పెట్టి మనకు ఆ మూడు స్కీమ్లను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంప్లిమెంట్ చే మనకు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్లస్ మన రేవంత్ రెడ్డి గారికి ప్లస్ మన తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనకు మూడు స్కీమ్స్ మంచి బెనిఫిట్ తోటి ఉన్నాయి. ఇంతకుముందు కూడా చాలామంది లబ్ధి పొందిర్రు. ఒకటేమో మన వేజెస్ మీద ఎయిట్ పర్సెంట్ కడితే చేనేత పొదుపు పథకము, అది మనం ఎయిట్ పర్సెంట్ కడితే గవర్నమెంట్ సిక్స్టీన్ పర్సెంట్ ఇచ్చి ట్వంటీ డబ్బులు ఇచ్చి మనకు ఎంతోమందికి లబ్ధి చేసింది. ఇంకోటి నేతన్న బీమా ఒకటి వచ్చింది, అది ఐదు లక్షల రూపాయలు. ఐదు లక్షల రూపాయలు ఇదివరకు ఎట్లుండే మనకు యాభై తొమ్మిది ఏళ్ళ వరకే ఐదు లక్షలు ఉండే ఇన్సూరెన్స్. ఇప్పుడు మన చేనేత కార్మికులు ఏమవుతుందంటే మనం డెబ్బై ఐదు ఏళ్ళ దాకా మొగ్గం వేస్తున్నాం. ఈ మొగ్గం వేసే వరకే యాభై తొమ్మిది ఏళ్ళ వరకు చనిపోయేటోళ్ళు తక్కువ మంది ఉంటారు. ఈ అరవై ఐదు ఏళ్ళు, అరవై మూడు, అరవై ఏడు, అరవై నుంచి డెబ్బై ఏళ్ళ మధ్య చనిపోయేటోళ్ళకి వాళ్ళందరూ లాస్ అవుతారు. కాబట్టి దాని మీద కూడా కొట్లాడితే అది కూడా గవర్నమెంట్ ఏం చేసిందంటే యాభై తొమ్మిది ఏళ్ళ వరకేమో యాభై తొమ్మిది ఏళ్ళ వరకేమో ఎల్ఐసి ఇస్తుంది, యాభై తొమ్మిది నుంచి మిగతా ఏజ్ వరకు చనిపోయిన వాళ్ళకి ఏమో టెస్కో ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది. అదొకటి లబ్ధి మనకు మనకు చాలా బెనిఫిట్ ఉన్నది. ఇంకోటి ఫార్ ఫార్టీ పర్సెంట్ యారన్ subsidy, మనకి ఏదో యారన్ సబ్సిడీ గ్రూప్లతో ఇట్లా చేసుకునేది మనకు జియో టాక్ ఉన్న వాళ్ళకు. ఇప్పుడు మన మాలు అంటే మనకు ఫార్టీ పర్సెంట్ ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుంది. మొత్తం మనం ఒక పదివేల రూపాయల మాలు కొంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు మనకు జిఎస్టీ పోగా మనకు అది లాభం చేకూరుతుంది. కాబట్టి మూడు స్కీములు ఇంప్లిమెంట్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మన చేనేత కార్మికుల తరఫున. అలాగే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం కూడా మనం ఒకటి కోరాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఏం కోరాలంటే ఇప్పుడు మనకు రుణమాఫీ మెయిన్ ఇంపార్టెంట్ రుణమాఫీ ఉన్నది. ఈ రుణ